గుంటూరులో జరుగుతున్న సరస్ మేళా ప్రాంగణంలో సాంస్కృతిక ప్రదర్శనలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. ఈ ప్రదర్శనలు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, నగరపాలక సంస్థ కమిషనర్ కె మయూర్ అశోక్ వీక్షించారు. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి కళాకారుల వాయిద్యాలు సాంప్రదాయ వేషధారణతో ప్రదర్శించిన కరకట్ట నృత్యం ఆకట్టుకుంది. ఇక విశాఖపట్నం జిల్లాకు చెందిన వారు జలారి నృత్యం అద్భుతంగా ప్రదర్శించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో శ్రీ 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 సత్యమ్మ తల్లి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. కళాకారులు సాంప్రదాయక నృత్యాలు, కోలాటాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి సన్నిధిలో పూజలు అనంతరం పూర్ణాహుతి నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ జాతర మహోత్సవాలకు రాష్ట్రంలోని నలుమూలల నుండి వేల సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.